బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆషాఢమాసం సారె సమర్పణ కార్యక్రమం వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీ కామాక్షితాయి ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించారు. కోవూరు శ్రీ వాసవి ఆర్యవైశ్య భక్త బృందం త్రివేణి మాధవి ఆధ్వర్యంలో సుమారు 30 మంది మహిళలు కామాక్షితాయి అమ్మవారికి ఆషాఢం సారి సమర్పించారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి అర్వభూమి వెంకట శ్రీనివాసులరెడ్డి భక్త బృందంను స్వాగతం పలికి శ్రీ కామాక్షితాయి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయించారు. మహిళలు అమ్మవారికి పసుపు, పూలు, కుంకుమ, పండ్లు, గాజులు, స్వీట్లు, తమలపాకులు, వక్కలు, ఎండు కొబ్బరి, ఉప్పు, కందిపప్పు, బియ్యం, కూరగాయలు, తిలకం, దువ్వెన, అద్దం పౌడర్, పలు రకాల వస్తువులను సమర్పించారు. అనంతరం భక్తులు అమ్మవారి ప్రసాదంగా సారెను స్వీకరించి ముత్తైదువులు ఒకరికొకరు మరియు వారి బంధువులకు ఇచ్చిపుచ్చుకున్నారు. అనంతరం భక్తులు అధిక సంఖ్యలో అన్నప్రసాదం స్వీకరించారు. అమ్మవారికి సారెను సమర్పించాలనుకునే భక్తులు 24వ తేదీ వరకు సమర్పించొచ్చని ఈవో తెలిపారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు.